ఈ రోజు నుంచి ఆదోనిలో కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి పత్తి కొనుగోళ్లు ప్రారంభమైనాయి. ఆదోనిలో ఉండేటువంటి ఎన్డీబీఎల్ ఫ్యాక్టరీ మరియు దారశ్రీ ఫ్యాక్టరీలో పత్తి కొనుగోలుకు సంబంధించి ఈరోజు పూజా కార్యక్రమం నిర్వహించుకున్నాము. రేపటి నుంచి పూర్తి స్థాయిలో కూడా రైతులు వచ్చి పత్తికి సంబంధించినటువంటి అమ్మకాలు చేయవచ్చును. అయితే కపాస్ కిసాన్ యాప్ అనేటువంటి యాప్ ద్వారా స్లాట్ బుక్ చేసుకొని ఇక్కడికి వచ్చి ఇబ్బంది లేకుండా వాళ్ళకు అనుకూలమైనటువంటి తేదీని వాళ్ళే సెలెక్ట్ చేసుకొని ఇక్కడికి వచ్చి అమ్మేటువంటి పని రైతులు చేయొచ్చు. అయితే రైతులందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాము, దళారీలకు సంబంధించినటువంటి మోసపూరితమైనటువంటి మాటలను నమ్మొద్దు, మధ్యవర్తులను నమ్మాల్సిన అవసరం లేదు. మీకు ఉండేటువంటి పత్తిని తక్కువ రేటుకు అమ్ముకొని మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేదు. అందుకనే సీసీఐ అనేటువంటి పేరుతోటి కేంద్ర ప్రభుత్వం ముందుకు వచ్చి మీ పత్తిని మినిమం సపోర్ట్ ప్రైస్కు కొనేటువంటి ప్రయత్నం మేమందరం కూడా చేస్తా ఉన్నాము. రైతులందరికీ కూడా మార్కెట్ యార్డుకి సంబంధించినటువంటి పాలక మండలి కావచ్చు, అధికారులు కావచ్చు, పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందిస్తాము. వాళ్ళు ఏదైనా మోసపోతే నేరుగా మా కార్యాలయానికి వచ్చి మాకు ఫిర్యాదు చేయొచ్చు. ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి మేము ప్రయత్నం చేస్తాము. అధికారులు కూడా ఇందాక చెప్పినారు, ఎవరైతే మధ్యవర్తులు మోసం చేస్తారో వాళ్ళందరి మీద క్రిమినల్ కేసులు బుక్ చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తాము. రైతులు పూర్తిగా ఆన్లైన్ సిస్టమ్ ద్వారా స్లాట్ బుక్ చేసుకొని ఇక్కడికి వచ్చి మీ పత్తిని అమ్మాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రైతులు నేరుగా స్లాట్ బుక్ చేసుకోకుండా ఇక్కడికి వచ్చేసి పత్తి కొనాలంటే ఎవరు కొనరు. కాబట్టి మేము గత 20 రోజులుగా ప్రచారం చేస్తా ఉన్నాము, రైతులందరూ కూడా తెలియజేస్తా ఉన్నాము. ఏదైతే కపాస్ కిసాన్ యాప్ ఉందో దాని ద్వారా రిజిస్టర్ చేసుకోమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆదూరు విజయకృష్ణ, మార్కెట్ యార్డ్కి సంబంధించినటువంటి వైస్ చైర్మన్.